మామా వరంగల్ మామాస్, ఖాళీ పీలి గప్చు బుండగుర్రి మంది డబల్ ఇస్మార్ట్, డబల్ లొల్లుండాలి. 15 ఆగస్ట్ దీనికి రెట్టింపు ఉండాలి. ఆ రెట్టింపు ఉండాలంటే ఈడకి డబల్ ఎనర్జీతో, డబల్ స్పాంటేనియస్తో, డబల్ అట్రాక్షన్తో ఒక యాంకర్ ఉండాలి. కానీ ఆ యాంకర్ బాగా బిజీ అయిపోయారు. మల్టిపుల్ మూవీస్ చేస్తూ చేస్తూ ఓవర్లాప్ అయిపోతుంది థాట్స్. అందుకని నేను ఇక్కడికి గెటప్ శ్రీనుగా రాలేదు, డాక్టర్ గెటప్ శ్రీను ఫ్రమ్ వరంగల్. నేను ఒక డబల్ చిప్ రెడీ చేసిన, డబల్ చిప్ యాంకరింగ్ కోసం. ఆ డబల్ చిప్ ఇక్కడ లోకల్ యాంకర్ ఆవిడికి పెట్టిన. ఆ డబల్ చిప్ ఎవరిది అనుకురు? యాంకర్ సుమా గారిది. ఆ చిప్ మన లోకల్ యాంకర్ వరంగల్ యాంకర్ గారికి పెట్టిన. వస్తారు, మనం చెక్ చేద్దాం ఎట్లుంటుందో. ఈలోపు మిమ్మల్ని నవ్విస్తా ఏదో ఒకటి చేసి. సో
స్మార్ట్, డబుల్ స్మార్ట్.
వాళ్ళ ముందు మీ ఎంట్రీలు మొత్తం అనిపిస్తలే.
ఏ చిప్పు పెట్టావా నాకు?
ఒక్క నిమిషం కాగా జర ఇంటర్వ్యూ చేయాలి. చిప్పు మార్చిన పని చేస్తాం లేదో ఒకసారి చూద్దాం.
ర్యాపో సినిమా అంటే మినిమం అరుపు ఇట్లానే ఉంటది. జై భద్రకాళి మాతాకి జై, వరంగల్. ఈ smart. Okay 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 okay, thank you thank you thank you.
Excuse me, మీ గురించి కాదు, మీ గురించి కాదు,
ఏ నా గురించే, ఏ తీయనా? సైలెన్స్.
మీ గురించి కాదు,
నా గురించి కాదు, నాకు తెలుసు.
అక్కడ మన డైరెక్టర్ హీరో గారు వస్తున్నారు, వాళ్ళ గురించి అంటది.
అరే డైరెక్టర్ గారు, హీరో గారు, ఆలీ గారు, మొత్తం కాస్ట్ అండ్ క్రూ అందరు వచ్చిండ్రు. ఏంది నీ లొల్లి చెప్పు.
సరే, చిప్పు మార్చిన పని చేస్తాం లేదో మీరు చెక్ చేస్తా.
మార్చినవు,
కొన్ని క్వశ్చన్లు అడుగుతా చెప్పు.
చెక్ చేయి చెప్పు.
ఓకే, నీకు ఇష్టమైన స్వీట్ ఏంది?
డబుల్ కమీటా,
డబల్ కమీటా? అదే, ఓ డబల్ ఉందని స్వీట్.
డబుల్ ఉంటుంది అందులో.
ఓకే, నీకు ఇష్టమైన ఫుడ్ ఏంది?
డబుల్ హార్స్ మినపగుళ్ళతో
డబల్ హార్స్ మీరు ఉన్న.
చేసిన ఇడ్లీలు,
ఓకే ఓకే, నీకు ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ ఫుడ్ ఏంది?
double egg omelette,
double ఉంది కాబట్టి. ఇష్టమైన movie?
double trouble.
డబుల్ ట్రబుల్ ఇంగ్లీష్ ఓ నేర్చుకోకుండా చూసావు.
నేర్చుకుంటున్నా.
ఓకే, మన నెక్స్ట్ టెస్ట్. ఇవన్నీళ్ళు?
రెండేళ్ళు.
రెండెలా అవుతాయి?
నీ ఏలు ఒకటి, నా ఏలు ఒకటి, రెండేళ్ళు.
ఇలా కాదు, ఎన్నేళ్ళు?
ఒక అమ్మాయిని పట్టుకొని ఎన్నేళ్ళు అనేది అడుగుతావురా?
వాళ్ళకి తెలవదా చెప్పాలంటే? సరే టీకే, ఇట్లా కాదు, మొత్తం నీకు మొత్తం చెక్ చేసేసిన. ఈ డబుల్ ఇస్మార్ట్ ఆడియో లాంచ్ యాంకర్ నువ్వే సెట్. యాది పెట్టుకో. ఎవరు చెప్పో తెలుసు కదా అది?
ఏ పతా హై my కౌన్ who?
ఎవరు?
ఈ స్మార్ట్ డబుల్ ఈ స్మార్ట్ సుమా.
ఓ very good. మన యాంకర్ గారు మొత్తం సెట్ చిప్ పెట్టేశాను. యాజ్ ఇట్గా మన యాంకర్
స్టాప్. అంటే నువ్వేనా నన్ను క్వశ్చన్ అడిగేది? నేను నిన్నేం అడగనా?
డాక్టర్ని అడుగుతా క్వశ్చన్లు.
పూరి జగన్నాథ్ గారి సినిమా జరుగుతుందంటే ఎంత స్మార్ట్ ఉన్నారు కుర్రాళ్ళందరూ. చూసినావా డైలాగులు ఎలా చెప్పారు? నువ్వు కూడా ఒక డైలాగ్ వేసుకో.
డైలాగ్.
డైలాగ్.
ఎవడు కొడితే దమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతే ఆడే పండుగ భయ్యా చెప్పేసి.
ఏ ఆడు పండుగాడైతే నువ్వెందుకు పండుగాడు డైలాగ్ చెప్పావు?
ఆయన బిజీ ఉన్నారు ఇప్పుడు.
ఏ Seenu, doctor Seenu, super, I like it.
Thank you.
అరే చిప్పు బాగా పనిచేస్తున్నట్టుంది. చాలా ముఖ్యమైన విషయాలు చెప్పాలి నేను.
పర్లేదు, ఏం పర్లేదమ్మా, పని చేయి.
పూరి కనెక్ట్స్ బ్యానర్ మీద పూరి జగన్నాథ్ గారి రచన దర్శకత్వంలో, అలాగే నిర్మాతగా చార్మి గారి నిర్మాతగా, మణిశర్మ గారి ఫెంటాస్టిక్ ఫెంటాబ్యులస్ బ్లాస్ట్ జాతర మ్యూజిక్తో మన ముందుకు వచ్చేస్తున్న రాపో రామ్ పోతినేని అండ్ కావ్య థాపర్, అలాగే the great actor Sanjay Dutt గారు, ఇంకా అలీ గారు, చాలా మంది తారాగణంతో ఆగస్ట్ 15 గుర్తుపెట్టుకోండి, ఆగస్ట్ 15 వచ్చేస్తున్నటువంటి cinema double iSmart pre release event కి విచ్చేసిన మీ అందరికీ స్వాగతం.
ఎగ్జాక్ట్.
ఇస్మార్ట్ డబుల్ ఇస్మార్ట్ సుమ స్వాగతం.